ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీలో ట్యాంపరింగ్ మోసంబయటపడ్డ మొత్తం బండారం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తెలంగాణ ఆర్టీసీ సంస్థలో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. వికారాబాద్ జిల్లాలోని పరిగి బస్ డిపోలో వాహనాలు ఇంజిన్, చాసిస్ నెంబర్ల ట్యాంపరింగ్ జరిగింది. ఈ వ్యవహారం స్థానికంగా కలకలం సృష్టించింది. ఈ మోసం ఆర్టీసీ సంస్థలో ప్రతిష్టను దెబ్బతీసింది. గత సంవత్సరం అక్టోబర్లో సరైన పత్రాలు లేవని ఓ బోరు బండిని పోలీసులు సీజ్ చేశారు. పోలీసులు, రవాణా శాఖ అధికారులు సంయుక్తంగా విచారణ చేసి వాహన యజమానిపై కేసు కూడా నమోదు చేశారు. బోరు బండిని సెక్యూరిటీ కోసం పోలీసులు పరిగి బస్ డిపోలో ఉంచారు. అయితే ఆర్టీసీ సిబ్బందికి కాసుల ఆశ చూపించి గుట్టుచప్పుడు కాకుండా వాహన ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ను సదరు యజమాని మార్చేశాడు. అయితే మార్చిన నెంబర్ల ఆధారంగా కోర్టును తప్పుదోవ పట్టించి పోలీసులకు బండి రిలీజ్ ఆర్డర్ పంపించినట్లుగా ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ వ్యవహారంలో పోలీసులు ఆర్టీసీ డిపో మేనేజర్ దాటవేసే ధోరణిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయం బయటకు చెప్పడానికి రెండు శాఖల అధికారులు జంకుతున్నారు. అయితే ఈ ట్యాంపరింగ్ వ్యవహారం ఆర్టీసీ ఉన్నతాధికారులకు, ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు కూడా చేరింది. ఈ వ్యవహారంపై పోలీసులు పలు అనుమానాలకు తావిస్తుంది. అయితే ఇలాంటి ఘోరాలు ఎన్ని జరుగుతున్నా సరే ప్రభుత్వం దీనిపై కఠిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు ప్రజలు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.